అందరికీ నమస్కారం అండి. జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్లో సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. మన హాస్పిటల్లో పబ్లిక్కి ఉపయోగకరంగా అనేక సేవలు అందించబడుతున్నాయి. దానిలో భాగంగా PM Ayushman Bharat health infrastructure mission కింద మన హాస్పిటల్కి IPHL lab అనేది శాంక్షన్ అయ్యింది. ఈ ల్యాబ్లో పెథాలజీ టెస్టులు, మైక్రోబయాలజీ టెస్టులు, బయోకెమిస్ట్రీ టెస్టులు కూడా ఇక్కడ జరగటం జరుగుతుంది అన్నమాట. సో ఈ ల్యాబ్ కొరకు ఈ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అయ్యింది. మన హాస్పిటల్లో మొత్తం ఎక్విప్మెంటు, తర్వాత స్టాఫ్ కూడా వస్తారు. ఒక 2-3 నెలల్లో ఈ వర్క్ కంప్లీట్ అయిపోయి ల్యాబ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి అందుబాటులోకి వస్తుంది. ఈ విషయం పబ్లిక్ అందరికీ తెలిస్తే మరి మన హాస్పిటల్కి వస్తే వారికి కావలసినటువంటి వైద్య సేవలు టెస్టుల ద్వారా చేసి మనం వాళ్ళకి అందించగలుగుతాము. ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో సదరం సర్టిఫికేట్స్ రీవెరిఫికేషన్ జరుగుతుంది. దీనిలో భాగంగా మన హాస్పిటల్లో కంటికి సంబంధించిన సదరం సర్టిఫికేట్లు తీసుకున్న వాళ్ళకి పెన్షనర్స్కి రీవెరిఫికేషన్ నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యింది, 23వ తారీఖు నుంచి. మొత్తం 10 మండలాలు ఈ జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్కి సంబంధించిన 10 మండలాల్లో ఉన్నటువంటి సదరం పెన్షనర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి వెరిఫికేషన్, అంటే కంటికి సంబంధించిన సదరం సర్టిఫికేట్స్ తీసుకున్న వాళ్ళు రీవెరిఫికేషన్కి వచ్చి మరలా వాళ్ళు న్యూ సర్టిఫికేట్ పొందవలసిందిగా కోరుతున్నాను. ఇంకొకటి, మన హాస్పిటల్లో 50 బెడ్డెడ్ హాస్పిటల్ ఎడిషనల్గా మనకి శాంక్షన్ అయ్యింది. కొత్త బిల్డింగ్ వెనకాల. ఆ వర్క్ కూడా ఒక సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్నదాన్ని మళ్ళీ ఈ రోజు నుంచి మొదలుపెట్టి దాన్ని కంప్లీట్ చేసి దాన్ని కూడా ఒక 2-3 నెలల్లో మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలా చేయటం వల్ల మన హాస్పిటల్ యొక్క బెడ్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. పేషెంట్స్ అవసరమైన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వైద్య సేవలు పొంది ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటున్నాను. Thank you.